ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. సినీ ఇండస్ట్రీలో విషాదం జరిగింది. సినీ సీరియల్ నటి జయవాహిని ఈరోజు తెల్లవారుజామున కన్నుమూశారు. క్యాన్సర్ ముదరడంతో, మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్ అవ్వడంతో జయవాహిని చనిపోయారు. సో చాలా సినిమాల్లో ఇంకా చాలా సీరియల్స్లో జయవాహిని మన తెలుగు ప్రేక్షకులందరినీ అలరించారు. ఇటు తెలుగు తమిళే కాకుండా కన్నడ భాషల్లో కూడా ఆవిడ కొన్ని సీరియల్స్కి వర్క్ చేశారు. సో ఒక్కసారిగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ శోక సంద్రంలో మునిగిపోయింది. టాలీవుడ్లో సహాయ నటిగా తనదైన ముద్ర వేసుకున్న వాహిని అలియాస్ పద్మక్క కన్నుమూశారు. గత కొంతకాలంగా ప్రాణాంతక క్యాన్సర్ వ్యాధితో పోరాడుతున్న ఆమె పరిస్థితి విషమించడంతో తుదిశ్వాస విడిచారు. సో ఒక్కసారిగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ విషాదంలోకి వెళ్ళింది. ఈ క్రమంలో వాహిని మరణ వార్త ఆమె సన్నిహితురాలు నటి కరాటే కళ్యాణి సోషల్ మీడియా వేదికగా ధృవీకరించారు. విజయనగరంలో తన పెదనాన్న ఇంటి పక్కనే ఉండే పద్మక్క గురించి వ్యక్తిగత అనుబంధాన్ని ఎన్నోసార్లు కళ్యాణి గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు ఆమె మరణ వార్తను షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యారు కరాటే కళ్యాణి. సో కరాటే కళ్యాణి చేసిన పోస్ట్ సినీ అభిమానులను, నెటిజన్లని నిజంగా దిగ్భ్రాంతికి గురి చేసింది. అసలు ఈ యాక్టర్ జయవాహిని ఎవరంటే ఆవిడ ప్రొఫైల్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విజయనగరంలో జన్మించిన వాహిని తెలుగు తమిళ చిత్ర పరిశ్రమలో సహాయ నటిగా పనిచేసింది. టెలివిజన్ సినీ రంగాల్లో చిన్న పాత్రలతో తన నట ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి ప్రేక్షకులను మెప్పించింది. సినిమాల కంటే టెలివిజన్ సీరియల్స్లోనే ఆమెకు మంచి గుర్తింపు లభించిందని చెప్పాలి. ముఖ్యంగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. నరేష్, విజయకృష్ణ ముఖ్య పాత్రలో నటించిన రఘుపతి వెంకయ్య నాయుడు చిత్రంలో కథానాయికగా వాహిని నటించి మంచి ప్రశంసలు పొందింది. అలాగే ఆమె చివరిగా బహిర్భూమి మరియు పోలీస్ వారి హెచ్చరిక సినిమాలో నటించింది. చిన్న చిన్న పాత్రల ద్వారా తెలుగు తమిళ పరిశ్రమల్లో గుర్తింపు తెచ్చుకున్న పద్మక్క ఇటీవలే హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స పొంది తీసుకుంది. క్యాన్సర్ ముదరడం వల్ల ఆమెకు మల్టీ ఆర్గాన్స్ దెబ్బతిన్నాయని, ఆమెను తక్షణమే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ చికిత్స అవసరమని డాక్టర్లు తెలిపారని కూడా కరాటే కళ్యాణి చెప్తుంది. సో కీమోథెరపీ, ఆపరేషన్ ఇంకా నిరంతర ఐసీయూ సంరక్షణ కోసం వైద్యులు దాదాపు పదిహేను లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. సో ఈ భారాన్ని పద్మక్క కుటుంబం మోయలేని పరిస్థితి నెలకొంది. ఆర్టిస్ట్ జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో నిజంగా ఎవరికి తెలియదు. సో ఈ పోస్ట్ చేసిన కరాటే కళ్యాణి కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఒక రకంగా అంటే ఇక్కడ ప్రేక్షకుల అభిమానాల్ని చూరగొనడం ఒక ఎత్తు అయితే, వాళ్ళకి వచ్చే ఆ హెల్త్ ఇష్యూస్ని ప్రాపర్గా సర్వైవ్ చేసుకుంటూ వాళ్ళు మంచి హెల్దీగా మారడం కూడా ఒక పెద్ద టాస్క్ సినీ ఇండస్ట్రీలో. సో చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, ఇంకా ఎవరైతే మనకి కొంచెం వీళ్ళని చూడగానే మనం ఎక్కడో చూసాం, వీళ్ళని పలానా సీనియర్లు చూసాం, లేకపోతే పలానా సినిమాలో చూసాం అని అనుకునే వాళ్ళు మొత్తం కూడా ఎవరైతే ఎక్కువ ఫేమ్ కాకుండా తక్కువ ఫేమ్ ఉంటారో ఒకసారి చూస్తే గుర్తుపట్టలేము, రెండోసారి చూస్తే గుర్తుపట్టగలం. అలాంటి వ్యక్తులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇండస్ట్రీలో. ఎందుకంటే క్యారెక్టర్లు రాక, సో ఒకవేళ క్యారెక్టర్స్ వచ్చినా సరే వాళ్ళకి తగ్ తగ్గట్టుగా ఆ రెమ్యూనరేషన్ అవి రాక, సో కొన్ని బ్యానర్స్ కొన్ని వెంటనే ఇస్తాయి, కొన్ని ప్రొడక్షన్ హౌస్లు తిప్పించుకుంటూ ఉంటారు. సో అలాంటి ఇబ్బందికర సిచ్యువేషన్లో వాళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకవేళ అంతా బాగుండి ఒక రూపాయి రాకపోయినా హెల్త్ బాగుందిలే అనుకున్న సమయాలు కొన్ని అయితే, ఒక పక్క డబ్బులు లేక ఒక పక్క హెల్త్ ఇబ్బంది పడుతూ ఉండే సిచ్యువేషన్స్ చాలా. సో ఇప్పుడు జయవాహిని గారి కూడా పరిస్థితి అదే ఒక రకంగా. ఆవిడ అంత చితికిపోయారంటే ఆవిడకున్న వ్యాధి, దానికి పెట్టే ఖర్చు ఒక రకంగా వాళ్ళ ఆస్తులు అమ్మినా సరే కనీసం ఆవిడ చూయించుకోలేని పరిస్థితి అనమాట. అంత ఎక్స్పెన్సివ్ ఆవిడకున్న. నిజంగా ఒకవేళ ఎవరన్నా అంటే సినీ పెద్దలనో ఎవరితోనో మాట్లాడి ఆవిడకున్న పరిస్థితి చెప్పుకుంటే అది ఒక రకంగా వేరేలా ఉండేదేమో. కానీ కానీ ఆవిడ ఎవరికి చెప్పకుండా ఫైనల్గా ఆవిడే అనంతలోకాలకు వెళ్ళడం నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో విషాదం చోటేస్తుందని చెప్పాలి. సో జయవాహిని గురించి మీరేమనుకుంటారో మస్ట్గా కామెంట్ చేయండి.